ప్రేక్షకులకు నమస్కారం. నేను Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. బరువు తగ్గాలి అనుకుంటున్నప్పుడు యోగ సాధన మనకు ఎంత ఇంపార్టెంటో మనం తీసుకునే ఆహారం కూడా అంతే ఇంపార్టెంట్. బరువు తగ్గాలని డైట్ స్టార్ట్ చేసి క్రేవింగ్స్ ఎక్కువ ఉన్నాయని అవుట్ సైడ్కి వెళ్ళినప్పుడు ఆ ఫుడ్ చూసినప్పుడు టెంప్ట్ అయిపోయి తినేస్తూ ఉంటారు. మళ్ళీ యథాప్రకారము వెయిట్ అనేది పెరిగిపోతూ ఉంటారు. ఈ అవుట్ సైడ్ ఫుడ్ని కంట్రోల్ చేసుకోవాలి అంటేనే ఇంట్లోనే మనం వెరీ హెల్తీగా సేమ్ టేస్ట్ వచ్చేలాగా చాట్స్ మనం కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి హై ప్రోటీన్ ఉంటుంది, మనకు క్రేవింగ్స్ని కంట్రోల్ చేస్తుంది. ఇంకా డిన్నర్ ఆప్షన్గా కావచ్చు, లేదంటే లంచ్ ఆప్షన్గా కావచ్చు, బ్రేక్ఫాస్ట్ ఆప్షన్గా కూడా చాలా హెల్ప్ అవుతుంది. అలాంటి the best high protein and fibre rich సలాడ్ని ఇప్పుడు నేను చూపిస్తాను. ఈవినింగ్ టైమ్స్లో ఎర్లీగా మనము డిన్నర్ చేస్తే మంచిది అని చెప్తుంటాం కదా, ఈవినింగ్ టైమ్స్లో కనుక ఈ సలాడ్ని కనుక ప్రిపేర్ చేసుకొని తిన్నారు అంటే చాలా ఈజీగా బరువు తగ్గడంతో పాటుగా మనకు కావాల్సిన ఫైబర్ వచ్చేస్తుంది. బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళకి the best tasty food కూడా అండి, అంటే అవుట్ సైడ్ ఫుడ్ని మిస్ అవ్వకుండా కూడా ఉంటుంది. ఈ సలాడ్కి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము, ఎలా తయారు చేయాలో చూద్దాము. వచ్చేసేయండి. చూడండి, మెయిన్ ఇంగ్రీడియంట్ హై ప్రోటీన్ ఉన్న మిడిల్ క్లాస్ వాళ్ళకి కాజు అంటారు. మిడిల్ క్లాస్ కాజు మనకు ఉడకపెట్టిన పల్లీలు. దీనిని ఎలా ప్రిపేర్ చేశానో ముందుగా చెప్తాను. నేను ఒక త్రీ అవర్స్ ముందు ఒక టీ గ్లాస్ పల్లీలని వాటర్లో సోక్ చేసి పెట్టేసుకున్నాను త్రీ అవర్స్ ముందు. తర్వాత ఒక టూ విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకున్నాను. మనం పచ్చి పల్లీకాయలు దొరుకుతాయి కదా, అవి డైరెక్ట్ బాయిల్ చేసుకుంటే ఎంత టేస్ట్ ఉంటుందో సేమ్ అలానే ఉంటాయి ఈ పల్లీ కూడా. చాలా మంచిది, హై ప్రోటీన్ ఉంటుంది. మనకు బరువు తగ్గాలనుకుంటున్నప్పుడు టేస్టీగా హెల్తీగా తినడానికి కూడా ఇది చాలా యూజ్ అవుతుంది. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్గా తీసుకుంటున్నాను. తర్వాత ఆనియన్ తరుగు, కీరా, ఫైబర్ రిచ్ ఉంటుంది, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. మనము బరువు తగ్గే ప్రాసెస్లో ఎక్కువ గమనించండి, ఏ డైటీషియన్ దగ్గరికి వెళ్ళినా కూడా కీరా మస్ట్ అండ్ షుడ్గా మనకు మిక్స్ చేసి ఇస్తారు. కీరా ముక్కలు, తర్వాత టమాటా ముక్కలు, క్యారెట్ తురుము, టేస్ట్ కోసం కొద్దిగా సాల్ట్, పెప్పరు, ఫైనల్గా మనం కొత్తిమీర అండ్ లెమన్ యాడ్ చేసుకుంటాం. ఎలా చేయాలో చూద్దాము. ముందుగా మనము బాయిల్ చేసిన పల్లీలని వేడివేడిగానే తీసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బాయిల్ చేసిన పల్లీలని యాడ్ చేసుకుందాము.
జస్ట్ ఒక టీ గ్లాస్ పల్లీలు తీసుకున్నారనుకోండి, ఈజీగా టూ మెంబర్స్కి పొట్ట ఫుల్ అయిపోతుంది అనమాట. తర్వాత ఆనియన్ తరుగు, కీరా ముక్కలు, టమాటో. అసలు అవుట్ సైడ్ ఫుడ్ జోలికే వెళ్ళరండి, అంత టేస్టీగా ఉంటుంది ఇది. చాలా చాలా కలర్ఫుల్గా టేస్టీగా ఉంటుంది. మనం బయట తినే ఫుడ్స్ కంటే కూడా మనకు కావాల్సింది టేస్ట్ కోసమే కదా బయటకు వెళ్తాము. తర్వాత కొద్దిగా సాల్ట్ అండి, అది కూడా పింక్ సాల్ట్. తర్వాత టేస్ట్ కోసం పెప్పర్. ఇందులో టూ వేరియేషన్స్ మనము ప్రిపేర్ చేసుకోవచ్చు, నేను చెప్తాను అది కూడా ఎలానో. లెమన్ని యాడ్ చేస్తున్నాను. చాలామంది ఇష్టపడతారు కదా లెమన్. ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. ఇవన్నీ కలిపి చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ కుక్డ్ ఫుడ్ తీసుకున్నాం అనుకోండి, అందులో ఉన్న ప్రోటీన్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఇలా రా సలాడ్స్ కనుక తీసుకుంటూ ఉంటే కనుక మనకు డైజెషన్ పవర్ కూడా చాలా బాగా పెరుగుతుంది, మెటబాలిజం చాలా ఇంప్రూవ్ అవుతుంది, మన స్కిన్ కూడా చాలా గ్లోయింగ్గా ఉంటుంది అనమాట. ఇవి వెరీ హెల్దీ అని అందరికీ తెలుసు, బట్ ఎలా టేస్టీగా తయారు చేసుకోవాలో ఇలా చూసి నేర్చేసుకొని అప్పుడప్పుడు కనుక ఇలా పల్లీల ప్లేస్లో మీరు స్ప్రౌట్స్ని యూస్ చేసుకోవచ్చు, లేదంటే బొబ్బర్లు, శనగలు ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. నేను సెకండ్ వేరియేషన్ కూడా చెప్తానన్నాను కదా. ఇలా హాఫ్ ఆఫ్ the food తినేసిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్లో కనుక తీసుకుంటున్నారనుకోండి, కర్డ్ని మిస్ అయిన ఫీలింగ్ రాకుండా హాఫ్ ఆఫ్ the సలాడ్కి కర్డ్ కూడా మిక్స్ చేసుకొని తీసుకోండి. The best weight loss salad ready అయిపోయినట్లే. Taste చేసి చెప్తాను. వెరీ యమ్మీ అండి. ఇలాంటి ఫుడ్స్ తింటూ ఉండండి, అసలు ఇక మీకు అవుట్ సైడ్ ఫుడ్ మీదకి మనసు అస్సలు పోదు. బయట చూస్తే కూడా అనిపిస్తుంది ఆ ఆయిల్ ఫుడ్ బదులు ఇది ఎంత హ్యాపీగా ఉంది అని, పొట్ట కూడా thanks చెప్తుంది అన్నమాట. అంత టేస్టీ, అంత హెల్దీ ఫుడ్ మీరు కూడా తయారు చేసుకొని ఎలా కుదిరిందో చెప్పండి.